మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో బీఆర్ఎస్ కార్యకర్తల నిరసన కార్యక్రమంకు తరలివచ్చిన బీఆర్ఎస్ నాయకులు గత మండలంలో అభివృద్ధి పనులు చేసిన బిల్లులు రాక ఇబ్బందులు పడ్డవారి కంటే పనులు చేయకుండా బిల్లులు డ్రా చేసుకున్న అధికార పార్టీ నాయకుల తీరును నిరసిస్తూ మండల కేంద్రంలో భారీ నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఓడీసీ ఎంఎస్ వైస్ జిల్లా చైర్మన్ దేశిడి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మంత్రి సీతక్క నియోజకవర్గంలో పార్టీ నాయకులు పనులు చేయకుండానే బిల్లులు డ్రా చేశారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంటుందని ప్రజలు ఆలోచించాలని, పని చేయకుండా బిల్లులు డ్రా చేసిన కాంట్రాక్టర్ల రికార్డు చేసిన ఏఈడీలను వెంటనే సస్పెండ్ చేసి క్రిమినల్ కేసు నమోదు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే.
మేము నిరసన కార్యక్రమానికి చేపట్టే విషయం గురించి గతంలో మార్చిలో జరిగినటువంటి ఎన్ఆర్ఈజిఎస్ రోడ్లో అవినీతి అక్రమాలకు చాలా లోనై ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా రోడ్డు పోయకుండానే బిల్లులు డ్రా చేసుకున్నారు అధికార పార్టీ నాయకులు. వాటిని ఎమ్మటే రికవరీ చేసి అధికారులపై చర్యలు తీసుకోవాలి. వీటిని డ్రా చేసుకొని తిన్న వాళ్ళని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏఈపై కూడా చర్యలు తీసుకోవాలి. ఎవరైతే అవినీతి పరులకు ఆస్కారం ఉన్నదో ఆ అవినీతి కూడా మా దగ్గరికి వచ్చినాయే కాకుండా ఇంకా కూడా ఉన్నాయి చాలా రోడ్లు ఈ మండలంలో. ఇప్పుడు సోషల్ ఆడిట్ జరుగుతూ ఉన్నది, ఇంకా కూడా చాలా రోడ్లు పోయకుండానే డ్రాలు చేసుకున్నారు. అటువంటి రోడ్లకు అన్నీ కూడా మొత్తం రికవరీ చేసి ప్రభుత్వానికి జమ చేయాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాం. ఇది దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అనేది కూడా తెలియాలి. అధికారం వచ్చి 10 నెలలకే ఇంత అవినీతి పరులు, ఇంత అవినీతిగా ఈ యొక్క ములుగు కాన్స్టిట్యున్సీ అయినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే సీతక్క గారు ఈ యొక్క పంచాయతీరాజు డిపార్ట్మెంట్కు మినిస్టర్ కూడా ఆమె ఏరియాలనే ఈ విధంగా జరిగిందంటే రాష్ట్ర లెవెల్లో కూడా ఇది చాలా వరకు జరిగి ఉండొచ్చని మేము అనుకుంటా ఉన్నాం. దీన్ని కూడా వెలుగులోకి తీయాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క సోషల్ ఆడిట్ కూడా ముందొస్తే ఇంకా బాగుండు. ఆల్రెడీ కొన్ని బిల్లులు కూడా డ్రా అయినాయి, విడిపించుకోవడం కూడా జరిగింది. ఆ డబ్బులను కూడా తక్షణమే రికవరీ చేయించి ఈ స్పెషల్ ఆఫీసర్లు కూడా ఉన్నారు, వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
మొత్తం మీద 1.5 కోటి దానిక స్కామ్ అయి ఉన్నది. అవన్నీ కూడా అధికారులే వాళ్ళు సమాధానం చెప్పాలి. వాటికి జవాబుదారి వాళ్ళ అధికారులు కాబట్టి అధికారులే దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.
రాజ్యం దొంగల రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.